బంగారం తర్వాత భారతీయులు ఎక్కువగా నమ్మేది బ్యాంకులనే. అయితే కొంతకాలంగా జరుగుతున్న పరిణామాల కారణంగా ప్రజలు బ్యాంకుల్లో డబ్బులు దాచుకునేందుకు భయపడుతున్నారు. ఇక బ్యాంకుల విలీనానికి సిద్ధపడుతున్న కేంద్రం మొదటగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో state bank of hyderabad సహా మరో నాలుగు అనుబంధ బ్యాంకులను విజయవంతంగా విలీనం చేసింది. ఈ విలీనం వల్ల కస్టమర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదని అంటున్న బ్యాంకు శాఖలు రద్దయితే కస్టమర్లు ఖచ్చితంగా ఎంతో కొంత ఇబ్బంది పడటం ఖాయమని బ్యాంకింగ్ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే కేంద్రం దగ్గర మరికొన్ని బ్యాంకుల విలీనానికి సంబంధించి ప్రతిపాదనలు ఉన్నాయని గతంలో వార్తలు వినిపించాయి. ఇప్పుడు వాటి అమలు దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు సమాచారం. Oriental Bank of Commerce, Allahabad Bank, Indian Bank Corporation బ్యాంకులను పంజాబ్ నేషనల్ బ్యాంకులో, సిండికేట్ బ్యాంక్, ఐఓబి యూకో బ్యాంకులను కెనరా బ్యాంకులో విలీనం చేయాలని భావిస్తున్న ప్రభుత్వం I D B I, Central Bank of India, Dena బ్యాంకులను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేయాలని యోచిస్తోందట. ఇక Andhra Bank, Vijaya Bank, Bank of మహారాష్ట్రలను bank of ఇండియాలోను, United Bank, Punjab and Sind Bank, మహిళా బ్యాంకులను బ్యాంక్ ఆఫ్ బరోడాలోను విలీనం చేసే ప్రతిపాదనలు కూడా సిద్ధమయ్యాయని తెలుస్తోంది. సో ఈ బ్యాంక్ కస్టమర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండటం మంచిది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.